నమస్కారం, నేను మీ సిరి. Welcome to Ninnu Kori. ఈరోజు కథ నిత్యారవిందం చివరి ఎపిసోడ్ సిక్స్. ఇక కథలోకి వెళ్తే, అరవింద్ ఇంకా గాఢంగా ఇద్దరి పెదవులను కలిపి ముద్దుతో నిత్యకు తన మనసులోని ప్రేమను చెబుతుంటే అతని ప్రేమకు మైమర్చిపోయి నిత్య కూడా అతన్ని వదిలిపెట్టలేదు. క్షణాలు నిమిషాలుగా మారాయి. ఒకరి ఊపిరి మరొకరు మార్చుకుంటూ మొదటి ముద్దులోని తీయని అమృతాన్ని పంచుకుంటూ ఒకరిపై మరొకరికి ఉన్న ప్రేమను తెలుపుకుంటూ మైమర్చిపోతున్న వేళ ఎవరో వచ్చినట్టుగా అలికిడయి నిత్య అతని నుండి దూరంగా జరిగి సిగ్గుపడుతూ బయటికి వెళ్ళిపోయింది. అరవింద్ గుండెపై చేయి వేసుకుని సంతృప్తిగా నవ్వుకున్నాడు. లోపలికొచ్చిన డాక్టర్ వాళ్ళిద్దరినీ నవ్వుతూ చూస్తూ అంత ఓకేనా అంటుంటే ఎస్ డాక్టర్ అన్నాడు అరవింద్ హ్యాపీగా. నవ్వుతూ వచ్చిన నిత్యని చూసి రేవతి రఘురాముల ముఖాలలో సంతోషం వెల్లివిరిసింది. ఆప్యాయంగా దగ్గరకు తీసుకున్నారు. I'm very happy for you Nithya అని ఆనందంగా హత్తుకుంది మానస. అరవింద్ బయటికి రావడం చూసి నిత్య సిగ్గుతో తల దించుకుంది. అతన్ని చూడాలి అంటేనే ఏదో బిడియంగా ఉంది తనకు. అరవింద్ నిత్యనే కన్నార్పకుండా చూడడం గమనించి ముసిముసిగా నవ్వుకుని చిన్నగా దగ్గింది మానస. వెంటనే నిత్య నుండి చూపు మరల్చుకుని నవ్వాడు అరవింద్. నిత్య, నువ్వు అరవింద్ కలిసి రండి, మేము వెళ్తున్నాం అని నిత్య పిలుస్తున్నా వినకుండా నవ్వుకుంటూ రేవతి వాళ్ళను తీసుకుని వెళ్ళిపోయింది మానస. వాళ్ళ వైపే చూస్తున్న నిత్యను చిరునవ్వుతో చూస్తూ వెళ్దామా అని మెల్లిగా అడిగాడు అరవింద్. చిన్నగా తలాడించి ముందుకు కదిలింది. ఇద్దరూ బైక్పై స్టార్ట్ అయ్యారు. మొదటిసారి అతని భుజంపై చేయి వేసి దగ్గరగా కూర్చున్న నిత్యని చూసి మురిసిపోయాడు అరవింద్. ఆ చల్లని సాయంత్రం దగ్గరైన వారి మనసులకు ఎంతో హాయినిచ్చింది. కొంతసేపటికి నిత్య ఇంటికి చేరుకున్నారు. మానస అరవింద్ నిత్య మధ్యలో కూర్చుని, అంకుల్ పెళ్లి త్వరగా చేయండి, నిత్య ఈ పెళ్లిలో మాత్రం నేను మా అన్నయ్య వైపే ఆడపడుచుల మర్యాదలు ఇవ్వడానికి రెడీగా ఉండు అంది మానస అల్లరిగా. ఏమన్నయ్యా అంటూ అరవింద్ వైపు చూడగా, ఎవరూ లేని నాకు ఆ దేవుడిచ్చిన చెల్లెలివిరా నువ్వు ఆప్యాయంగా మానస తల మీద చేయి వేసి అన్నాడు. అతని కళ్ళ నుండి ఆనంద బాష్పాలు రాలాయి. అందరూ కబుర్లు చెప్పుకుంటుంటే నిత్య అరవింద్ మాత్రం కళ్ళతోనే ఊసులు చెప్పుకుంటూ భోజనం చేశాడు. భోజనం చేశాక అరవింద్ తన ఫ్లాట్కి వెళ్ళిపోగా మానస నిత్య నిత్య గదికి వెళ్ళారు. నిత్య తన గదిలో ఉన్న వసంత్ ఫోటోను బాధగా చూస్తూ ఉండిపోయింది. మానస నిత్య భుజం మీద చేయి వేసి, నువ్వు హ్యాపీగా ఉంటే పైనున్న వసంత్ కూడా హ్యాపీగా ఫీల్ అవుతాడు. నువ్వు అరవింద్తో కొత్త జీవితం మొదలు పెట్టబోతున్నావు. వసంత్ జ్ఞాపకాలు మిమ్మల్ని డిస్టర్బ్ చేయకూడదు అని మెల్లిగా చెప్పి వసంత్ ఫోటో తనకి సంబంధించిన జ్ఞాపకాలు అన్నీ కూడా కిందకి తీసుకెళ్లి వేరే రూమ్లో పెట్టొచ్చింది మానస. ఇద్దరూ మాట్లాడుకుంటూ నిద్రపోయారు. నిత్య తనకు సొంతం కాబోతుంది అన్న సంతోషంలో నిద్ర పట్టలేదు అరవింద్కి. బెడ్పై చాలాసేపు అటు ఇటు దొర్లి బాల్కనీకి వచ్చాడు. అప్పటికే మధ్యరాత్రి అవుతుంది. చాలాసేపు అలాగే నిలబడి నిత్యకు ఫోన్ చేశాడు.
పక్కన ఫోన్ రింగ్ అవడంతో మానస లేచి చూసింది. నిత్య, మీ అరవింద్ ఫోన్ చేస్తున్నాడు అని తట్టి లేపగా లేచి ఫోన్ తీసుకుని బాల్కనీకి వచ్చింది. నిత్యను చూసి బాల్కనీ నుండి చెయ్యూపాడు అరవింద్. అరవింద్ని చూసి, ఇంకా పడుకోకుండా ఏం చేస్తున్నావు అక్కడ అడిగింది ఫోన్లో. పడుకుంటే నువ్వే గుర్తుకొస్తున్నావు, ఒకసారి చూడాలనిపించింది, అందుకే ఫోన్ చేశా. నిత్య నవ్వుకుని, సరే చూసావు కదా, ఇంకా వెళ్ళి పడుకో అంది చిన్నగా. ఇలా దూరంగా కాదు, దగ్గరగా చూడాలి, ఒకసారి కిందకి రావా? ఈ టైంలోనా? నేను రాను అరవింద్, ప్లీజ్ నిత్య, అందరూ పడుకున్నారు, ఒకేసారి ప్లీజ్. అంతగా బతిమాలుతుంటే బెట్టు చేస్తావేంటే, వెళ్ళు అంది మానస వెనక నుండి నవ్వుతూ. నువ్వు పడుకోకుండా నా మాటలు వింటున్నావా అంది నిత్య. అవును అని ఫోన్ తీసుకుని, అన్నయ్య మీరు రండి, అదే గార్డెన్కి వస్తుంది, బాయ్ అని ఫోన్ పెట్టేసింది మానస. నిత్య చిరు కోపంగా చూసేసరికి, నన్ను చూసింది చాలే, వెళ్ళి మా అన్నయ్యని చూసుకోపో అని నవ్వుతూ తనని కిందకి పంపించింది. నిత్య వెళ్ళేసరికి గేట్ తీసి ఉండడం వల్ల అరవింద్ వచ్చి గార్డెన్లో వెయిట్ చేస్తున్నాడు. ఇద్దరూ ఒకరిని ఒకరు చూసుకుని కళ్ళతోనే పలకరించుకున్నారు. కొద్దిసేపు మౌనం రాజ్యమేలింది ఇద్దరి మధ్య. అరవింద్ ఏమీ మాట్లాడకపోయేసరికి, సరే నేను వెళ్తానింకా అని వెనక్కి తిరిగింది నిత్య. చేయి పట్టి ఆపి తనకి దగ్గరగా వచ్చాడు అరవింద్. తల వంచుకున్న నిత్య మొహాన్ని చేతుల్లోకి తీసుకుని అపురూపంగా చూశాడు. అతని కళ్ళలోకి కొన్ని క్షణాలు చూసిన నిత్య ఎక్కువసేపు చూడలేక కళ్ళు వాల్చేసింది. ఎంతసేపు ఇలా చూస్తారో అంది నిత్య మెల్లిగా. నిన్ను ఎంతసేపు చూసినా తనివి తీరదు నిత్య అని ఆమెను తన హృదయానికి హత్తుకున్నాడు అరవింద్. నిత్య అతని చుట్టూ చేతులు బిగించింది. ఇద్దరిలో ఏదో తీవ్రమైన మానసిక ఆనందం, కోరికతో కలుసుకోవడం కాదు, అంతులేని ప్రేమతో ఎదుటి వారిని చూడకుండా ఉండలేక సాహసం చేసి కలుసుకోవడం. ఒక్క కౌగిలి చాలు అన్నింటికీ నేనున్నాను అని చెప్పడానికి. ఒక్క కౌగిలి చాలు ఈ క్షణం నుండి నువ్వు నా సర్వస్వమని నమ్మకం కలిగించడానికి. ఆ ఒక్క కౌగిలి మనం ఇష్టపడే వారిది, మనం కోరుకునే వారిది అయితే ఆ కౌగిలి ఇచ్చే భరోసా ప్రపంచంలో ఇంకేదీ ఇవ్వలేదేమో. ఒకరి గుండె చప్పుడు మరొకరు వింటూ అలాగే ఉండిపోయారు. వాళ్ళిద్దరినీ చూసి చంద్రుడు కూడా మురిసిపోతున్నాడేమో. మరింత అందంగా వాళ్ళ మీద వెలుగును వెదజల్లుతున్నాడు. కొంతసేపటికి నిత్య తేరుకొని అతనికి దూరంగా జరిగి తలదించుకుంది. నువ్వు నా ప్రేమను ఒప్పుకున్నావు అంటే ఇంకా నమ్మలేకపోతున్నాను నిత్య, అంత కలలా ఉంది అని అతను ఉద్వేగంతో అంటుండే అతని వైపు చూసి అతని కుడి చెయ్యి రెండు చేతులతో తీసుకొని తన గుండెల మీద పెట్టుకుని వణుకుతున్న అతని చెయ్యి మీద తన చేతిని వేసి భరోసా ఇచ్చింది నిత్య. అరవింద్ ఆశ్చర్యంగా చూసి తన చేయిని వెనక్కి తీసుకుని ఆమె నుదుటిపై ముద్దు పెట్టుకుని thanks అన్నాడు నవ్వుతూ. సరే నేను వెళ్తాను ఇంకా అని అతన్ని కౌగిలించుకొని నుదుటి మీద ముద్దు పెట్టుకుని గుడ్ నైట్ చెప్పి వెళ్ళిపోయింది. నిత్య వెళ్లే వరకు చూసి ప్రశాంతమైన మనసుతో వెళ్ళిపోయాడు అరవింద్. మనసంతా అనిర్వచనీయమైన అనుభూతి నిండగా వెంటనే నిద్ర పట్టేసింది అరవింద్కి.
మరునాడు ఉదయం పంతులు గారిని పిలిపించి ఐదు రోజుల్లో పెళ్లికి ముహూర్తం పెట్టించారు. ఈ ఐదు రోజులు క్షణమొక యుగంగా గడిచింది ఇద్దరికి. పెళ్లి బట్టలు మొత్తం తన షాప్లోనే నిత్యకు, రేవతి, రఘురాములకు నచ్చినవి తీసుకున్నాడు అరవింద్. నిత్యకు కావలసిన ప్రతీది తనే దగ్గరుండి తీసుకున్నాడు అరవింద్. ఏమవుతుందో అని భయపడ్డా తన కూతురి జీవితం ఇంత అందమైన మలుపు తిరగడంతో నిత్య అమ్మనాన్నల సంతోషానికి అవధుల్లేవు. పెళ్లి రోజు రానే వచ్చింది. చాలా దగ్గరి బంధువులను మాత్రమే ఆహ్వానించారు. మానస అరవింద్ పక్కనే ఉండి సొంత చెల్లెలా అన్నీ చూసుకుంటుంది. అందంగా అలంకరించబడిన కళ్యాణ మండపంలో చుక్కల్లో చంద్రుడిలా ఉన్నాడు అరవింద్. పంతులు గారు అమ్మాయిని తీసుకురండి అనగానే తన ప్రేమ సామ్రాజ్యపు యువరాణి వైపు వల్లంతా కళ్ళు చేసుకుని చూస్తున్నాడు. పెళ్లి కూతురి అలంకరణలో మహాలక్ష్మిలా నడిచొస్తున్న నిత్యను చూసి తన అదృష్టానికి తానే మురిసిపోయాడు. వేద మంత్రాల సాక్షిగా ఆమె మెడలో మూడు ముళ్ళు వేసి ఆమె నుదుటిన ముద్దు పెట్టాడు. నూతన వధూవరులుగా పక్కపక్కనే కూర్చున్న ఆ జంటను చూడ్డానికి రెండు కళ్ళు సరిపోవడం లేదు. సాయంత్రం సత్యనారాయణ వ్రతం జరిపించి ఇద్దరిని వేరువేరు గదుల్లోకి పంపించారు. మరుసటి రోజు కార్యం ఏర్పాటు చేశారు. అరవింద్ గది లోపలికి అడుగుపెట్టి చుట్టూ చూశాడు. అలంకరణ అంతా తన మనసుకు నచ్చినట్టుగా ఉంది. మల్లెల పాన్పుపై కూర్చొని తన ప్రియ సతి కోసం ఎదురుచూస్తున్నాడు. నిత్యను అందంగా రెడీ చేసి అక్కడున్న ముత్తైదువులకు ఆమె చేత తాంబూలం ఇప్పించి ఆశీర్వాదం తీసుకుని పాల గ్లాస్ చేతికి ఇచ్చింది రేవతి. ఇద్దరూ సంతోషంగా ఉండండి అని నుదుటి మీద ముద్దు పెట్టి గదికి పంపించింది. నిదానంగా అడుగులు అడుగు వేసుకుంటూ మెట్లెక్కింది నిత్య. ఒక్కో అడుగు వేస్తుంటే ఏదో తెలియని కలవరింత కాళ్లకు అడ్డుపడుతుంది. శ్వాస బరువెక్కుతుంది. అంతా కొత్తగా ఉంది నిత్యకు. పైన గదికి చేరుకున్న నిత్య గది తలుపు తెరవాలి అంటేనే బెరుగ్గా ఉంది. మెల్లిగా తలుపు తెరిచి లోపలికి అడుగుపెట్టింది. తలుపు తెరిచిన శబ్దం విన్న అరవింద్ ఆమెని మైమర్చిపోయి చూస్తున్నాడు. ఎరుపు రంగు బార్డరున్న తెల్లని సిల్క్ చీరలు, అదే రంగు మ్యాచింగ్ బ్లౌజులు, జడలో మత్తెక్కించే మల్లెలు, చేతుల నిండుగా గాజులు, గోరింటాకుతో పండిన అందమైన చేతులు, మెడలో పసుపు తాడు, పెద్ద పెద్ద కాటుక కళ్ళు, వణికే ఎర్రని అదరాలు ఎంతో అందంగా మెరిసిపోతుంది నిత్య. మెల్లిగా తలెత్తి చూసింది. ఆమెనే చూస్తున్న అతని చూడగానే ఆమె గుండె జల్లుమంది. ఎదురుగా అరవింద్ తెల్లని కుర్తా పైజామాలో పెదవులపై అందమైన నవ్వుతూ చూస్తున్నాడు. మెల్లిగా నిత్య దగ్గరకొచ్చాడు. తనకి తెలియకుండానే నిత్య శరీరం సన్నగా కంపించింది. పాల గ్లాస్ అందుకుని పక్కన పెట్టి ఆమె నుదుటిపై చుంబించాడు. నిత్య, ఎవరూ లేని నా జీవితంలోకి కొత్త వెలుగులా వచ్చావు. నిన్ను చూస్తూ నన్ను నేనే మర్చిపోయాను. ఇప్పుడు నువ్వు నా సొంతం, నా భార్యవి అనుకుంటుంటే ఈ ప్రపంచాన్ని గెలిచినంత ఆనందంగా ఉంది అన్నాడు ఆమెను ప్రేమగా చూస్తూ. అతని ప్రేమకు ఆమె కళ్ళలో నీళ్లు చెంపల మీదుగా జారాయి. ఆమె చెంపలపై ముద్దు పెట్టి, జీవితంలో మళ్ళీ నీ కళ్ళ నుండి కన్నీళ్లు రాకూడదు, నేను రానివ్వను అన్నాడు.
నిత్య హృదయం పరవశంతో నిండగా అరవింద్ను గట్టిగా కౌగిలించుకుంది. ఒకరి ఊపిరి మరొకరికి వెచ్చగా తగులుతుండగా కౌగిలి వదిలి వణుకుతున్న ఆమె పెదవులను అతని పెదవులతో ముడివేశాడు. నిత్య మరింత గాఢంగా అతని అల్లుకుపోయింది. ముద్దుని ఏమాత్రం కదిలించక నిదానంగా ఆమెను అలాగే ఎత్తుకుని బెడ్ పైన పడుకోబెట్టి తనపై వాలాడు. ఇద్దరి మనుషుల సంగమం కాదు, రెండు మనసుల సంగమం. మనుషుల మధ్య ప్రేమ చూపించడానికి స్పర్శకు మించిన భాష లేదు. హద్దులు దాటిన ప్రేమ శరీర భాషతో ఒకరికి ఒకరు తెలుపుకుంటూ అలుపెరగని యుద్ధంలో ఒకరిలో ఒకరే అనంతమైన ప్రేమ పంచుకుంటూ ప్రణయ యుద్ధంలో అలసి సొలసిన నిత్య అరవింద్. నిత్య అరవింద్ చుట్టూ చేతులు బిగించి అతని హృదయంపై తలవాల్చి అతని చూస్తుంది. అతను ఆమె నుదుటిపై ముద్దు పెట్టి వదిలితే అపురూపమైనది ఎక్కడా జారిపోతుందో అన్న భయంతో ఆమెను మరింత గట్టిగా తనలో అదుముకున్నాడు. అతని కౌగిలిలో ఎనలేని సంరక్షణ ఇస్తుంటే అతని గుండె చప్పుడు వింటూ కళ్ళు మూసుకుంది నిత్య. ఉదయం లేచేసరికి అరవింద్ పక్కన లేడు. లేచి శారీ కట్టుకుని బాల్కనీ వైపు కదలగా రెండు చేతులు తనని చుట్టేశాయి. ఆశ్చర్యంగా చూసింది అతని వైపు. అతనప్పటికే ఫ్రెష్ అయి ఉన్నాడు. తను తలను విదిల్చగానే నీటి బిందువులు ఆమె మొహంపై పడగా కళ్ళు మూసుకుంది. ఆమె పెదవులపై చిన్నగా ముద్దు పెట్టి రెడీ అయ్యిరా, మన ఇంటికి వెళ్దాం అన్నాడు. నిత్య అరవింద్ రెడీ అయ్యి వచ్చే వరకు రేవతి రఘురాములు వాళ్ళ కోసం ఎదురుచూస్తున్నారు. కూతురి మొహంలో వెలుగు చూసి సంతోషపడ్డారు రేవతి రఘురాములు. టిఫిన్ చేసి అందరూ అరవింద్ ఫ్లాట్కి వెళ్లారు. మొదట్లో రెంట్కి తీసుకున్న ఫ్లాట్ని తను సంపాదించిన డబ్బుతో సొంతం చేసుకున్నాడు. కొత్త దంపతులు జంటగా కుడికాలు పెట్టి లోపలికి వెళ్లారు. నిత్య చేత దీపం వెలిగించి కొద్దిసేపు గడిపి ఇంటికి వెళ్లారు రేవతి రఘురాములు. ఇల్లంతా చూస్తూ బెడ్రూమ్కి వెళ్ళిన నిత్య గోడపై తన నిలువెత్తు పెయింటింగ్ చూసి ఆశ్చర్యపోయింది. ఇది నువ్వే వేశావా? అడిగింది అతని వైపు చూస్తూ. అవును, నేను చూసిన రోజే వేశాను. డేట్ రోజు కట్టుకున్న చీర రంగుతో సహా అరవింద్ చెప్పడంతో నిత్య నోటమాట రానట్టుగా నిలబడిపోయింది. అతని ప్రేమకు మనసు ఆనందంతో పొంగిపోయింది. బీరువా ఓపెన్ చేసి చూసింది. దాని నిండా కొత్త చీరలు ఉండడంతో ఇవెవరివి అన్నట్టుగా చూసింది అతని వైపు. నీకోసమే తీసుకున్నా, మన షాప్కి వచ్చిన స్టాక్లో నాకు నచ్చిన శారీస్ నీకోసం సెలెక్ట్ చేసి పెట్టాను అన్నాడు చాలా నార్మల్గా. ఇంకేం మాట్లాడలేదు నిత్య. అతన్ని గట్టిగా అల్లుకుపోయింది. ఇద్దరూ ఒకరికొకరు ప్రాణంగా మారి అందమైన జీవితాన్ని గడుపుతున్నారు. మూడు సంవత్సరాల తర్వాత అరవింద్, అన్విత్ని చూసావా? ఇంట్లో ఎక్కడా కనిపించట్లేదు అంది నిత్య ఆయాసపడుతూ. ఇక్కడే ఎక్కడో ఉంటాడు, సరిగ్గా చూడు అంటూ నిత్యను వెనుక నుండి హత్తుకున్నాడు. నీకు సరసానికి వేలాపాల లేదు అరవింద్, పద వాణ్ణి వెతుకుదాం అని కిందకొచ్చింది. అన్విత్ని చూసి తల పట్టుకుంది నిత్య. ఒంటి నిండా బురద వేసుకుని వచ్చాడు. వెనకే రఘురాం కూడా వచ్చాడు. అన్విత్ని చూసి నవ్వాగలేదు అరవింద్కి. వద్దు అన్న వినకుండా బురదలా ఆడాడు, నా మీద కూడా బురద వేశాడు అని నవ్వాడు రఘురాం. మీరు వెళ్ళి స్నానం చేయండి నాన్న, ఇప్పుడే స్నానం చేయించా వీడికి, ఒక్క క్షణంలో మాయమై ఇలా వచ్చాడు మళ్ళీ స్నానం చేయించాలి అంది చిరుకోపంగా. రఘురాం నవ్వుకుంటూ వెళ్ళిపోయాడు. పద అన్విత్, మమ్మీ ఇద్దరికీ ఒకేసారి స్నానం చేయిస్తుంది అంటూ నిత్య వైపు చూసి కన్ను కొట్టాడు అరవింద్. డాడీ, నీకు కూడా స్నానం చేయడం రాదా నవ్వాడు అన్విత్. నిత్య చిన్నగా నవ్వి, వీడికి నువ్వే స్నానం చేయించు అరవింద్, తిరిగి తిరిగి నా కోపిక పోయింది అని బెడ్పై కూర్చుంది. శ్రీమతి గారు ఆర్డర్ వేశాక చేయకుండా ఉంటానా, పదరా అని ఎత్తుకుని బాత్రూంలో దూరారు. ఇద్దరూ ఎంతసేపటికి రాకపోవడంతో ఏం చేస్తున్నారు వీళ్ళు అనుకుంటూ డోర్ ఓపెన్ చేసింది నిత్య. ఇద్దరూ బాత్టబ్లో కూర్చొని ఒకరిపై ఒకరు నీళ్లు పోసుకుంటూ ఆడుకుంటున్నారు. అరవింద్, చిన్నపిల్లల ఏంటి ఆటలు, మీతో వేగలేకపోతున్నాను అంది చిరుకోపంగా. నువ్వు కూడా రా నిత్య అంటూ తన కొంగు పట్టుకుని లాగుతాడు. దాంతో నిత్య కూడా ఆ బాత్టబ్లో పడిపోతుంది. నిత్యని చూసి అన్విత్ గట్టిగా నవ్వుతాడు. ఏంటిది అరవింద్, నన్నెందుకు లాగావు? వాడు చూడు ఎంత హ్యాపీగా ఉన్నాడు. కొద్దిసేపు ఉండు నిత్య ప్రేమగా అడిగాడు. మీ తండ్రి కొడుకులు చెప్తే వినరు కదా అని కాసేపు బాత్టబ్లోనే ఉండి ఇద్దరితో సరదాగా ఆడి, ఎక్కువసేపు ఉంటే వాడితో పాటు నీకు కోల్డ్ వస్తుంది, త్వరగా రండి అని బయటికి వెళ్ళిపోయింది. కొద్దిసేపటికి అన్విత్ని తీసుకుని బయటకు వచ్చాడు అరవింద్. నిత్య శారీ చేంజ్ చేసుకుని ఇద్దరికి టిఫిన్ తినిపించి తను తినేసింది. అరవింద్ నిత్య పెదవులపై ముద్దు పెట్టి అన్విత్తో బయటకు కదిలాడు. నిత్య డోర్ లాక్ చేసి వెనక్కి వచ్చింది. అరవింద్ బాయ్ చెప్పి షాప్కి కదలగా నిత్య అన్విత్ రేవతి దగ్గరికి వెళ్ళారు. అన్విత్ అల్లరితో కాలం ఇట్టే గడిచిపోయింది. నిత్య కంటే రేవతి దగ్గరే ఎక్కువగా ఉంటాడు అన్విత్. అరవింద్ వచ్చే టైంకి ఇంటికి వెళ్ళింది నిత్య. అరవింద్ ఫ్రెష్ అయ్యి, మన చిన్నకన్నా ఎక్కడా అడిగాడు తల తెరుచుకుంటూ. అమ్మ దగ్గరున్నాడు, ఈరోజు అక్కడే పడుకుంటాడు అంది నిత్య. అవునా, అయితే ఈరోజు మనకి చాలా పనుంది అని నిత్యను దగ్గరికి తీసుకుంటాడు. ఏంటా పని? అదే అన్విత్కి చెల్లెల్ని ఇవ్వాలి కదా కొంటెగా అంటూ నిత్యను బెడ్పై ఎత్తుకుని పడేశాడు. మీకు సిగ్గులేదు, ముందు తిందాం పదా అని లేవబోయింది. ఆకలి తర్వాత అంటూ నిత్యపై వాలి తన పెదవులను అందుకున్నాడు. నిత్య అతన్ని ప్రేమగా అల్లుకుపోయింది. ప్రణయ యుద్ధం ముగిసి అతని బిగి కౌగిలిలో సేద తీరింది. ఆమెను అపురూపంగా చూస్తూ నుదుటిపై ముద్దు పెట్టుకున్నాడు. కొంతసేపటికి లేచి అరవింద్ నిత్యకు గోరుముద్దలు తినిపించి తను తినేసి నిత్య కౌగిలిలో ఒదిగిపోయాడు. రోజురోజుకి ఇద్దరి మధ్య ప్రేమ పెరుగుతూనే ఉంది. ఈ ప్రేమకు ఆరంభమే కానీ అంతం లేదు. ఒకరికి ఒకరు ప్రాణంగా మారి వారి జీవితాన్ని ఆనందమయం చేసుకున్నారు మన నిత్యారవిందం. ఈ కథ ఇంతటితో ముగిసింది. ఈ కథపై మీ అభిప్రాయాన్ని తప్పకుండా కామెంట్ చేయండి. కథ నచ్చితే లైక్ చేయండి. మరిన్ని ఇలాంటి ఇంట్రెస్టింగ్ స్టోరీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for listening.